హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఇటీవలి కాలంలో పాత లేదా పురాతన నాణాలకు డిమాండ్ పెరిగింది. కొన్ని వెబ్సైట్లు ఇలాంటి పురాతన విశిష్టమైన నాణాలు, నోట్ల కోసం వేలం పాటలు నిర్వహిస్తూ లక్షలాది రూపాయలు సంపాదించే అవకాశం కల్పిస్తున్నాయి. అలాగే మీ సేకరణలో పాత నాణాలు ఉంటే లక్షల నుంచి కోట్ల రూపాయలు సంపాదించే అవకాశం ఉంది. బ్రిటిష్ కాలంలో 1885 రూపాయి ముఖ విలువ గల నాణం వేలంలో 10 కోట్లకు అమ్ముడుపోయింది. కాబట్టి మీ వద్ద ఇలాంటి నాణాలు ఉంటే మీరు కూడా ఆన్లైన్ వేలంలో పాల్గొని 10 కోట్లు పొందొచ్చు. ఇండియా మార్ట్ అధికారిక వెబ్సైట్ www.indiamart.comని సందర్శించండి. మీరు విక్రయించాలనుకుంటున్న నాణం లేదా నోటు ఫోటోపై క్లిక్ చేయండి. ఈ ఫోటోను వెబ్సైట్లో అప్లోడ్ చేయండి. అప్పుడు మీ వద్ద నాణాలు ఉన్నాయని ఆ వెబ్సైట్ ప్రచారం చేస్తుంది. ఈ ప్రకటనను చూసే మరియు కొనుగోలు చేయడానికి ఆసక్తి ఉన్న వ్యక్తులు మిమ్మల్ని సంప్రదిస్తారు. మీరు వారితో చర్చలు జరిపి వ్యాపారం చేసుకోవచ్చు. ఆర్బీఐ హెచ్చరిక: పాత నోట్లు మరియు నాణాలు ఆన్లైన్లో అమ్మకం, కొనుగోలుకు సంబంధించి ఆర్బీఐ ప్రజలకు కొన్ని మార్గదర్శకాలు, హెచ్చరిక సందేశాలను పంపింది. సంస్థలు ఆర్బీఐ పేరు, లోగోను చట్టవిరుద్ధంగా ఉపయోగిస్తున్నాయని హెచ్చరించింది. ఆన్లైన్, ఆఫ్లైన్లో పాత బ్యాంకు నోట్లు, నాణేల అమ్మకం, కొనుగోలుకు సంబంధించిన ఆర్బీఐ ఓ ప్రకటన విడుదల చేసింది. అంతేకాదు, ఇలాంటి లావాదేవీల్లో ఆర్బీఐ ప్రమేయం లేదని స్పష్టం చేసింది. అలాగే ఇలాంటి లావాదేవీలపై ఎటువంటి కమిషన్ వసూలు చేయడం లేదని స్పష్టం చేసింది. 2 రూపాయల ఒక్కో నాణం 5 లక్షలు. మీరు కొన్ని సంవత్సరాలకు సంబంధించిన నాణాలను కలిగి ఉంటే మీరు లక్షలాది రూపాయలు సంపాదించవచ్చు. సిరీస్ సంవత్సరాలకు చెందిన 1994, 95, 1997 మరియు 2000 మీ వద్ద నాణాలు ఉంటే వాటిని ఆన్లైన్లో 5 లక్షలకు విక్రయించండి, సంపాదించవచ్చు. మీరు ఈ నాణాన్ని OLXలో అమ్మచ్చు. దీనికోసం మీరు OLX విక్రేతగా నమోదు చేసుకోవాలి. ఆ తర్వాత నాణానికి రెండు వైపులా ఉన్న ఫోటోను అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత మీ మొబైల్ మరియు ఈమెయిల్ చిరునామాను నమోదు చేయండి. మీరు అందించిన మొత్తం సమాచారాన్ని ఒకటికి రెండు సార్లు తనిఖీ చేయండి. కొనుగోలుదారులు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని